వైసీపీ భూదందాలు అన్ని బయటకు వస్తాయని ఫైల్స్ దగ్ధం చేశారు ఫైల్స్ దగ్ధంపై సీఐడి విచారణ జరుగుతుంది అని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున పన్నెండు గంటల ప్రాంతంలో అయితే జరిగిందో అధ్యక్ష తర్వాత అధ్యక్ష మా నాయకులందరూ కూడా వెళ్తాం డీజీపీ గారు అవ్వచ్చు మా స్పెషల్ సిఎస్ గారు తర్వాత క్లియర్ గా ఘటన జరగడానికి ఎట్టి పరిస్థితిలో కూడా మన ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ అనేది జరగలేదు ఇది కేవలం కుట్రపూరితం జరిగిందని చెప్పేసి నిర్ధారణ అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష సీసీ కెమెరా అప్పుడే పనిచేయకపోవడం దోమలు నివారించాల్సినటువంటి కాల్చే కడ్డీలన్నీ కూడా అక్కడ ఎక్కువ మోతాదులో స్టాక్ పెట్టడం అలాగే ఏదైతే మోటార్ ఆయిల్ ఆఫీస్ లో కూడా మోటార్ ఆయిల్ పెట్టకూడదు కానీ సీనియర్ అసిస్టెంట్ కావాలని మోటార్ ఆయిల్ పెట్టడం కూడా నిర్లక్ష్యానికి నిదర్శనం అధ్యక్ష ఏదైతే కెమికల్స్ కూడా వాడారు అని చెప్పేసి ఫైర్ ఆఫీసర్ అంతా ఒక అధ్యక్ష దాన్ని అధ్యక్ష అధ్యక్ష ఈ ఘటన జరిగిన తీరుపై ప్రాథమికంగా అంచనా ప్రకారం మాజీ ఆర్డీ ఎంఎస్ మురళింద్రారెడ్డి ఆదేశాల మేరకు గౌతమ్ తేజ్ నాయుడు ఫైల్ దహనం చేశారని చెప్పేసి అధ్యక్ష వీరంతా మాజీ మంత్రి గారి అనుచరులుగా ఉన్నారు అయితే ఈ నోరు నిరారోపణ ఆధారాల సహా విచారం సిఐడి నిరూపించాల్సి ఉంది అయితే అధ్యక్ష ఇప్పుడు పెద్దలగా అధ్యక్ష మదన్పల్లిలో రీవెరిఫికేషన్ అధ్యక్ష టోటల్ ల్యాండ్స్ అధ్యక్ష పదమూడు వేల నాలుగు వందల నలభై ఐదు ఎకరాలు ఉంటే అధ్యక్ష లా ప్రకారంగా జరిగింది ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై రెండు అధ్యక్ష లా ప్రకారం కాకుండా అన్లాఫుల్ గా జరిగింది నాలుగు వేల ఐదు వందల అరవై మూడు అధ్యక్ష అలాగే అధ్యక్ష అసైన్ భూమి ఫ్రీ హోల్డ్ అయిన అధ్యక్ష రిజిస్టర్ సెవెన్ థర్టీ వన్ అధ్యక్ష దాంట్లో అన్లాఫుల్ గా రెండు వందల అయినాయి అధ్యక్ష అలాగే అధ్యక్ష ఆఫ్ అసైన్ ల్యాండ్స్ ఫ్రమ్ మేడ్ ఫ్రీ హోల్డ్ నలభై ఎనిమిది వేల్లో ఇరవై ఐదు వేల గా అయితే ఇరవై మూడు వేలు అన్లాఫుల్ గా జరిగినాయి అధ్యక్ష నేను ఎందుకు చెప్తాను అండి అధ్యక్ష ఈ కుట్రకి మూల కారణం ఇక్కడే ఉంది ఏదైతే అన్లాఫుల్ గా చేశారో అవన్నీ బయట పడతాయని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఈ అన్ని లింకులు కట్ చేయాలని చెప్పేసి సాక్ష్యాలని బూర్ద చేశారు అధ్యక్ష తప్పకుండా ఏదైతే బూర్ద చేసినా కూడా మా కుటుంబ ప్రభుత్వం పటిష్టంగా ఉంది మా అధికారిని అధికారులు పటిష్టంగా పనిచేస్తా ఉన్నారు మా అధికారులు కూడా అక్కడికెళ్లారు తప్పకుండా సాక్షులు పట్టుకుని ఆ బూర్ద నుంచి కూడా బయట తీసుకొస్తారు అధ్యక్ష ఏదైతే రెండు వేల నాలుగు వందల నలభై మూడు ఫైల్స్ దగ్ధం బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేట్ చేసుకుని అన్ని ఫైల్స్ కూడా రిట్రీవ్ ఏ టు అన్ని కూడా రిట్రీవ్ చేసాం అధ్యక్ష దాంట్లో ఉన్న దోషులు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు పేరు చెప్పొద్దని కానీ తప్పకుండా ప్రతి ఒక్క దోషుని కూడా రాబోయే రోజుల్లో మా సిఐడి అరెస్ట్ చేస్తున్నది